ఏపీ రాజధాని అమరావతికి అన్ని అరిష్టాలే, అరిష్టాలు కూడా తప్పడం లేదు, అలాంటి పరిస్థితికి వచ్చేసింది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన కొద్ది రోజుల్లోనే వరదలు వచ్చి మొత్తం కూడా మునిగిపోయింది. అప్పటి నుంచి అమరావతి ఒక భ్రమరావతిలాగా అయిపోయింది. దాని మీద అక్కడ ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా సరే భయపడుతున్నారు. ఎందుకు వచ్చిన గోల, నార్మల్ వర్షాలకే మొత్తం కూడా మునిగిపోతూ ఉంది, అక్కడ వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేస్తే బొక్క అనేసి చాలామంది వెనకడుగేస్తున్నారు. దానికి సంబంధించి మొన్న తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పారు, అమరావతి మునిగిపోతుందని చెప్పేసి చాలామంది రియల్ ఎస్టేట్స్ వ్యాపారులంతా కూడా అక్కడ పెట్టుబడి పెట్టడానికి భయపడుతున్నారు, వాళ్ళంతా కూడా తెలంగాణ హైదరాబాదే బెస్ట్ అని చెప్పేసి అనుకొని ఇక్కడే పెట్టుబడులు పెడుతున్నారు అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా కూడా చెప్పాడు. అదేవిధంగా అమరావతికి ఇప్పుడు అరిష్టాలు తప్పడం లేదని చెప్పేసి కొన్ని మీడియా సంస్థలు కూడా రాస్తున్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటే అమరావతి రాజధానిగా నిర్మాణం ప్రారంభమైన మధ్యలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం, ఐదేళ్ళుగా అక్కడ పనులు కూడా నిలిచిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని రాజధానిగా చేసుకోవాలని చెప్పేసి ఆయన తాపత్రయపడడం కూడా జరిగింది. అదేవిధంగా అమరావతికి గతంలో ప్రపంచ బ్యాంక్ ఇవ్వాల్సినటువంటి రుణాన్ని అడ్డుకునేలా అందినటువంటి ఫిర్యాదులతో అది కూడా పూర్తిగా ఆగిపోయింది. చివరికి ప్రపంచ బ్యాంకును ఒప్పించి తిరిగి రుణానికి ఆమోద ముద్ర వేయించుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మరో షాక్ తప్పేలా లేదు. ఈసారి గట్టి షాక్ తప్పేలా లేదు. అమరావతికి గతంలో ఏడీబీతో కలిసి మూడు వేల ఐదు వందల కోట్ల రుణం ఇచ్చేందుకు సిద్ధమైనటువంటి ప్రపంచ బ్యాంక్ ఇక్కడ రైతుల నుంచి భూములు అక్రమంగా తీసుకున్నారన్న ఫిర్యాదులతో ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ కూడా వెనక్కి తగ్గింది. ముఖ్యంగా కేంద్రం భూసేకరణ చట్టం అమల్లో ఉండగా ఇక్కడ రైతుల నుంచి భూ సమీకరణ పేరుతో మరో చట్టం తెచ్చి అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం భూములు తీసుకుందనే ఫిర్యాదులు ప్రపంచ బ్యాంక్ కూడా అందాయంట. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ పునరాలోచనలో పడ్డారు, ఇవాళ వద్దనేసి. ఎందుకంటే లొల్లి ఉన్న చోట ఏ బ్యాంకు కూడా అప్పులు రుణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు, వాళ్ళు ఆలోచన చేస్తారు. ఇప్పుడు అదేవిధంగా అమరావతి రాజధాని కృష్ణానది వరద ముంపు ప్రాంతంలో ఉందనే ఫిర్యాదులు కూడా రావడంతోనే ప్రపంచ బ్యాంక్ క్షేత్రస్థాయిలో పర్యటించడం కూడా జరిగింది. అదేవిధంగా రైతులతో మాట్లాడాక అలాంటిది ఏమీ లేదని చెప్పేసి తేల్చి రుణం ఇచ్చేందుకు సిద్ధమైంది ప్రపంచ బ్యాంక్ కూడా. సిద్ధమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వద్దని చెప్పేసి అని చెప్పేసి ఒక కథనం కూడా రాయేశారు. దీంతోనే ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ అమరావతికి రుణ ప్రతిపాదనను విరమించుకున్నది. ఇప్పుడు మరోసారి దాదాపు ఇలాంటి కారణాలతోనే మరో ఫిర్యాదు కూడా వెళ్ళిందంట ప్రపంచ బ్యాంక్కి. అపరిచిత వ్యక్తుల పేరుతో ప్రపంచ బ్యాంకు ఈ ఫిర్యాదు కూడా అందినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంక్తో పాటు ఏషియా అభివృద్ధి బ్యాంకు కూడా అమరావతి రాజధాని కోసం రుణం ఇచ్చేందుకు అంగీకరించిన నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిది తేదీన ప్రపంచ బ్యాంకు ఈ ఫిర్యాదు కూడా అందిందంట. ఇందులో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం భూసేకరణ చట్టం విరుద్ధమని చెప్పేసి ఆ లేఖలో కూడా రాశారంట. దీనివల్ల అమరావతి రైతుల జీవన ఉపాధి, ఆహార భద్రత కోల్పోయారు. అలాగే రాజధాని నిర్మాణంతో పర్యావరణం, సామాజిక, ఆర్థిక సమస్యలు కూడా తప్పవని చెప్పేసి ఆ లేఖలో పొందుపరిచారంట. దీంతోనే ప్రపంచ బ్యాంక్ ఇప్పటికే ఆమోదించామంటే ప్రతిపాదన మీద ఏం చేయబోతున్న చర్చ కూడా మొదలైపోయింది. అదేవిధంగా ప్రపంచ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు అప్పు ఇస్తానని చెప్పేసి చెప్పినా కానీ ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ కూడా ఒక మెలిక పెట్టింది. సంవత్సరానికి ఇన్ని వందల కోట్లు మాత్రమే మేము రిలీజ్ చేస్తాం అని చెప్పేసి ఒక మెలిక పెట్టింది. సంవత్సరానికి మూడు వందల యాభై కోట్లు, నాలుగు వందల కోట్లు మాత్రమే ఇస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. ఈ లెక్కన ప్రపంచ బ్యాంక్ మొత్తం ఇవ్వాల్సిన ఉండే డబ్బుల్ని ఆరు సంవత్సరాల్లోగా ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. అంటే సంవత్సరానికి వాళ్ళు వాళ్ళు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు సేకరణ అప్రాక్సిమేట్లీ పదివేల కోట్లకు పైగానే తీసుకుంటున్నారు. సంవత్సరానికి మూడు వేల కోట్లు చొప్పున మొత్తం ఆరు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాల్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇస్తామని చెప్పేసి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఇలా కంప్లైంట్స్ మీద కంప్లైంట్స్ వెళ్తుంటే ప్రపంచ బ్యాంక్ మరోసారి పునరాలోచన కూడా పడింది. ఇప్పుడు వాళ్ళు ఆ అమౌంట్ అనే ఇస్తారా ఇవ్వరా అన్న క్వశ్చన్ మార్క్ కూడా మిగిలిపోయింది. మరి చూడాలి దీని మీద ప్రపంచ బ్యాంక్ ఏ విధంగా స్పందిస్తుందో. ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎంత ఇస్తారు? గతంలో వీళ్ళు చెప్పినట్టు మూడు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇస్తారా, లేకపోతే ఒకేసారిగా ఇస్తారా, లేకపోతే అది కూడా ఇవ్వరా అనేది చూడాలి మరి.